Ganesh నిమజ్జనానికి hyderabad సిద్ధమైంది. అందుకు పోలీసులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఖైరతాబాద్ మొదలుకుని బాలాపూర్ వినాయకుడి నిమజ్జన రూట్ మ్యాప్ని సిద్ధం చేశారు. మిగతా గణేష్ల శోభయాత్రకు ఎలాంటి ఆటంకం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నామని అధికారులు చెప్పారు. పార్కింగ్ విషయంలో ప్రత్యేక స్థలాలు ఏర్పాటు చేశామని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
రేపు గణేష్ నిమజ్జనంకి సర్వం సిద్ధమైంది. ఒకవైపు పోలీసులు భారీ ఎత్తున బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు ట్రాఫిక్ పోలీసులు కూడా గణేష్ నిమజ్జనంకి ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా చాలా క్లియర్గా రూట్ మ్యాప్ను కూడా విడుదల చేశారు. ప్రజెంట్ మనం ఈ యొక్క ట్రాఫిక్ కంట్రోల్ వద్ద ఉన్నాము. ఇక్కడ పూర్తిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి గణేష్ నిమజ్జనము చాలా ప్రశాంత వాతావరణంలో కొనసాగేందుకు కూడా పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. మొదటగా చూస్తే ఖైరతాబాద్ సంబంధించిన వినాయకుడు పూర్తిగా అంటే నేరుగా tank bund చేరుకునేందుకు కూడా ఈ యొక్క అన్ని రూట్స్ను కూడా ఇప్పటికే చాలా క్లియర్ కూడా చేశారు. ఈరోజు సాయంత్రం నుంచి కూడా ఈ యొక్క రూట్ మ్యాప్ అమల్లోకి ఉంటుంది. సాయంత్రం 6 గంటల నుంచి కూడా ఈ యొక్క రూట్ మ్యాప్ అమల్లో ఉంటుందని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. మరోవైపు ఈ యొక్క గణేషులు ఏదైనా రూట్లో ఇక్కడ ఇబ్బంది ఉంటే మాత్రం వెంటనే ఈ యొక్క సీసీ కెమెరాల్లో గుర్తిస్తారు. గుర్తించి ఇక్కడి నుంచే పూర్తిగా అధికారులు వారికి ఆదేశాలు కూడా జారీ చేస్తారు. ఈ యొక్క వినాయకులకు సంబంధించి పూర్తిగా ఎలాంటి ఆటంకం కలగకుండా నేరుగా వాటి స్థానాల్లో వెళ్ళి దీనికి సంబంధించి కేటాయించిన క్రేన్ వద్ద నిమజ్జనము పూర్తయ్యే విధంగా కూడా చేస్తున్నారు. ప్రజెంట్ మనం ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుని వద్ద ఉన్నాము. ఈ యొక్క సీసీ ఫుటేజ్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఖైరతాబాద్ వద్ద పూర్తిగా ఆ యొక్క భక్తులకు సంబంధించి సందర్శనార్థం కూడా నిలిపివేశారు. నిలిపివేసిన నేపథ్యంలోనే ఇక్కడ ఈరోజు సాయంత్రం ఈ యొక్క వెల్డింగ్ సంబంధించిన కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయితే ఇక్కడి నుంచి కూడా ఖైరతాబాద్ సంబంధించి ఈ యొక్క పూర్తిగా నిమజ్జనం ఈ యొక్క ర్యాలీ కూడా బయలుదేరుతుంది. ఇక్కడి నుంచి పూర్తిగా సీసీ కెమెరాల ద్వారా ఎంజే మార్కెట్ సంబంధించి ఇటు ఐమాక్స్ సంబంధించిన రూట్ వద్ద కూడా చేరుకుంటుంది. ఇక్కడ నుంచి నేరుగా క్రేన్ నంబరు 4, 5 వద్దకు వెళ్ళి రేపు మధ్యాహ్నం 1:30 గంటల కల్లా ఈ యొక్క నిమజ్జనం పూర్తయ్యే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశామని చెప్పి పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే మరోవైపు బాలాపూర్ సంబంధించిన వినాయకుడు కూడా ఇందులో ఆ యొక్క రూట్ మ్యాప్ను క్లియర్ చేసిన పరిస్థితి చూస్తున్నాము. ఇక్కడ ట్రాఫిక్ సంబంధించిన ఒక రూట్ మ్యాప్ కూడా చూస్తున్నాము. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి ట్రాఫిక్ పోలీసులు చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఇందులో చూస్తే బాలాపూర్ గణేశుడు నేరుగా tank bund వద్దకు సంబంధించి చేరుకునేందుకు కూడా ఆ రూట్ మ్యాప్ను కూడా ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఒక ఎక్సైజ్ కూడా పోలీసులు చేశారు. స్వయంగా వెళ్ళి అక్కడ ఫీల్డ్లో కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా కావాల్సిన ఏర్పాటు కూడా పూర్తి చేసిన పరిస్థితి చూస్తున్నాము. ఒకవైపు ఖైరతాబాద్, మరోవైపు బాలాపూర్ గణేశుడు సంబంధించి శోభయాత్ర కూడా ప్రశాంత వాతావరణంలో కొనసాగే విధంగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రము ఖైరతాబాద్ వినాయకుడితో పాటు బాలాపూర్ యొక్క వినాయకుడి నిమజ్జనము చాలా ప్రశాంత వాతావరణంలో కొనసాగేందుకు కూడా రూట్ మ్యాప్ కూడా ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు చెప్తున్నారు. Over to studio.